Hello hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నైన్త్ మంత్లో డెలివరీ డేట్ అనేవి ఫిక్స్ అయిపోతూ ఉంటుంది కదా. సో డెలివరీ డేట్ మనకి దగ్గరకు వచ్చేసింది అని కొన్ని సైన్స్ అయితే ఉంటాయండి. అంటే కొన్ని సిమ్టమ్స్ నియర్ డెలివరీ ఉంది అనేసి, డెలివరీ ఇంకెంతో రోజులైతే లేదు, ఒక five days seven days or ten డేస్లోనే మనకి డెలివరీ ఉంది అని బాగా సిమ్టమ్స్ అనేవి మీ వరకు బాగా తెలుస్తాయండి. సో ఆ సిమ్టమ్స్ ఏంటి అనేది వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. అండ్ వీడియోలోకి వెళ్ళిపోతే ఇది వచ్చేసి నైన్త్ మంత్ డెలివరీ సిమ్టమ్స్ అన్నమాట. మీకు డెలివరీ అవ్వడానికి ముందు ఈ సిమ్టమ్స్ ఈ విధంగా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఒకటి వచ్చేసి head down position, baby head down position అంటే బేబీ రెగ్యులర్గా మనకి పైన అయితే బేబీ ఉంటుంది కదా, సో పొట్టగా అయితే బేబీ పొట్ట దగ్గర నుంచి కిందకి దిగిపోతూ ఉంటుందండి. ఏదంటే మనకి ఎలాగ అర్థమవుతుంది, బొడ్డు దగ్గర నుంచి కింద వైపుకి బేబీ దిగిపోతుంది. అలానే మీకు ఫీల్ ఫ్రీగా అయితే మీరు ఫీల్ అవుతూ ఉంటారు. అంటే అప్పటి వరకు నడిచినా కూర్చున్నా ఆయాసంగా ఉంటుంది, పడుకున్నా ఇంకా ఆయాసంగా ఉంటుంది, ఒక ముద్ద తినాలన్నా కానీ ఆయాసంగా బాగా కష్టంగా పొట్ట బాగా బిర్రుగా ఉన్నట్టుగా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే అలా ఉండదు, ఫ్రీగా అయితే మీకు ఉంటుందన్నమాట. ఒక భారం, ఒక బరువు కిందకి దిగిపోయింది అన్నట్టుగా ఉంటుంది. ఆ వారం మీకు వైట్ డిశ్చార్జ్ కూడా బాగా అవుతూ ఉంటుందండి. కొంచెం స్టిక్కీగా వైట్ డిశ్చార్జ్ అనేది అవుతూనే ఉంటుంది. ఇది కూడా కామన్. అండ్ అలాగే బేబీ కిందకి దిగింది కదా, కొంచెం బ్యాక్ పెయిన్ కూడా బాగుంటుంది, బరువు ఎక్కువగా పడిపోతుంది కదా, బ్యాక్ పెయిన్ బాగుంటుంది. అలాగే వెజైనల్ ఎముకలు అక్కడ కూడా పెయిన్ బాగా వస్తూ ఉంటుంది. అదంతా కూడా బేబీ కిందకి దిగింది అని మీ వరకు మీకు అర్థమైపోతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి పొట్ట షేప్ అవుట్ అయిపోతుంది. పొట్ట అంతవరకు రౌండ్ షేప్లో ఉండొచ్చు. సో ఇప్పుడు వచ్చేసి బేబీ కిందకి దిగింది కదా, కొంచెం ఓవెల్ షేప్, కొంచెం కోడిగుడ్డు ఆకారం ఉంటుంది కదా, ఆ విధంగా అయితే మీకు ఉంటుంది. అండ్ బేబీ కిక్స్ కూడా డౌన్లో వస్తాయి. అప్పటి వరకు పొట్ట మీదుగా లేదంటే ఒక సైడ్న అలా అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే బేబీ కిక్స్ అనేవి బాగా కిందగా తెలుస్తాయి. అండ్ పొత్తి కడుపు ఆ ప్రాంతంలో బొడ్డుకి చాలా కిందగా అయితే తెలుస్తూ ఉంటాయి. బేబీ డౌన్ అయిపోయి ఉంటుంది. బేబీ హెడ్ అనేది ఆ పెల్విక్ ఏరియాలో ఫిక్స్ అయిపోయి ఉంటుంది. కాకపోతే మీకు కూర్చోడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. మీ నడక కూడా పెంగ్విన్ లైక్ పెంగ్విన్ నడకలాగా ఉంటుందన్నమాట. మనకు మధ్యలో బేబీ బాగా దిగిపోయింది కదా, సో అది బొడ్డు కూడా పెద్దవాళ్ళు చూసినప్పుడు కూడా చెప్తారు బొడ్డు విప్పారినట్టుగా ఉండడము. ఇలా ఉన్నప్పుడు అంటే బొడ్డు దగ్గర ప్లేస్ ఫ్లాట్గా అయితే అనిపిస్తూ ఉంటుంది. సో అది కూడా బేబీ డౌన్ పొజిషన్కి వచ్చింది అని సిమ్టమ్. అండ్ ఇంకొకటి వచ్చేసి యూరిన్, ఫ్రీక్వెంట్గా యూరిన్ వస్తుంది. వెళ్ళిన ఐదు పది నిమిషాలకే మళ్ళీ వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో బేబీ కిందకి దిగింది కదా, సో బ్లాడర్ మీద మనకి బేబీ ప్రెజర్ అంతా కూడా పడతా ఉంటుంది. సో దానివల్ల కూడా అలా అనిపిస్తూ ఉంటుంది. సో అలా మాటి మాటికి యూరిన్ రావడం అది కూడా మీరు గమనించుకోవాలి. మీకు వస్తుంది యూరినా లేకపోతే ఉమ్మనీరా. ఎందుకంటే ఉమ్మనీరు అనుకోండి దానికి ఎలాంటి స్మెల్ ఉండదు, కలర్ ఉండదు, కాకపోతే మన కంట్రోల్లో ఉంటుంది అన్నమాట. యూరిన్ అంటే మనం కంట్రోల్ చేసుకోగలము.
మామూలుగా ఉమ్మనీరు అంటే మనం అసలు కంట్రోల్ చేయలేము. యూరిన్ అంటే స్మెల్ ఉంటుంది, ఉమ్మనీరు ఎలాంటి స్మెల్ అనేది ఉండదు. ఉమ్మనీరు పోతుంది అంటే మీరు గమనించుకోండి, ఉమ్మనీరు మొత్తం పోయినా కానీ బేబీ కొంచెం సీ సెక్షన్ చేయాల్సి వస్తుంది. అందుకనేసి మీరు గమనిస్తూనే ఉండాలి. నైన్త్ మంత్లో ఉన్నప్పుడు మీకు వెళ్తుంది ఉమ్మనీరా లేకపోతే యూరినా. యూరిన్ తుమ్మినా దగ్గినా లేదంటే వా ఏదన్నా నవ్వు గట్టిగా నవ్వినా కానీ జస్ట్ యూరిన్ పడుతున్నట్టుగా ఉంటుంది. జస్ట్ కామన్ థింగే ఇది, అంత ప్రాబ్లమాటిక్ అయితే ఏమీ కాదు. ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా నైన్త్ మంత్లో డెలివరీ డేట్ చాలా దగ్గరగా వచ్చేసింది, డెలివరీ టైం దగ్గర పడింది అన్నప్పుడు మీకు ఈ సిమ్టమ్స్ ఉంటాయి. దీన్నే బేబీ హెడ్ డౌన్ పొజిషన్కి వచ్చింది లేనిది అనేది కూడా మీకు ఈ విధంగానే చెప్తారన్నమాట. సో బేబీ కా బాగా కిందకి దిగిపోయినప్పుడు ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా మీకు ఉంటాయండి. అండ్ ఇవి ఉండాలి కూడా, వైట్ డిశ్చార్జ్ కానీ ఇవన్నీ ఉండాలి. అండ్ వైట్ డిశ్చార్జ్ అవుతుంది, వైట్గానే ఉంటుంది, బట్ ఎలాంటి స్మెల్ ఉండదు. స్మెల్ ఏమన్నా ఉన్నా, యూరిన్లో నొప్పిగా ఉన్నా, మంటగా ఉన్న పాస్కి వెళ్తున్నప్పుడు అది కూడా మీరు గమనించుకోవాలి. యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి ఒకసారి మీరు ఇది కూడా గమనిస్తూ ఉండాలి. అండ్ వీటిల్లో ఏది ఉన్నా కానీ నార్మల్ డెలివరీ అవుతుంది అని చాలా వరకు చెప్పొచ్చు. ముందుగానే బేబీ పెల్విక్ లైన్లో కూర్చుంది అని అంటే మాత్రము. సో ఏదేమైనా మనకి సే బేబీ సేఫ్గా రావాలి, అదొకటే కదా మనం కోరుకునేది. And thank you for watching in this channel. And video నచ్చితే please like and subscribe to our channel.